Hallelujah. Good morning, praise Lord అండి. అందరూ కూడా బాగున్నారా? ఈరోజు ఉదయకాలం మీ యొక్క మీ మధ్యకి రావడానికి దేవుడు చక్కని కృపను దయచేశాడు. ఉదయకాలం వేసే మాటగా మరి ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయము పదిహేడవ వచనం చూస్తే, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేస్తాను. ఈ యొక్క వాక్యం ఏ విధంగా మనం కేటగిరైజ్ చేసుకోవచ్చు అంటే, సందర్భము, సారాంశము, సౌలభ్యంగా మూడు కేటగిరీస్గా మనము ధ్యానిస్తామండి. అయితే ఈ యొక్క సందర్భం చూస్తే కనుక మరి అబ్రహాంతో దేవుడు చేసినటువంటి ప్రమాణం ఏ విధంగా అయితే ప్రమాణం చేసినటువంటి వాగ్ లేకుంటే వాగ్దానం పొందుకొని తన విశ్వాసాన్ని బట్టి అవి మరి దేవుడు తన యొక్క జీవితంలో జరిపించాడు. దాన్ని బట్టి ఈ యొక్క ఇరవై రెండు అధ్యాయము పదిహేడవ వచనము, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేయుదును. అసలు విషయం లేని దగ్గర విశ్వాసం అన్నమాట. ఇక్కడ చూస్తే అసలు వాళ్ళకి సంతానమే లేదు, కొడుకు లేడు, కుమార్తె లేదు, కానీ సంతానాన్ని నిశ్చయముగా విస్తరింప చేస్తారంటే అది నమ్మశక్యంగా ఉండదు. మనమైతే నమ్మే పరిస్థితులు ఉండమేమో, కానీ అబ్రహాంకు ఉన్నటువంటి విశ్వాసం ఏంటంటే ఏదైనా కూడా నా దేవుడు చేయగలడు, ఏదైనా కూడా నా దేవుడు చేయగలడు అనేటువంటి విశ్వాసం. కాబట్టి దేవుడు అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దానము, దేవుడు మరి అబ్రహాంకి ఇచ్చినటువంటి వాగ్దానం అబ్రహాం పొందుకున్నాడు. అబ్రహాం తన యొక్క జీవితంలో జరిగింది, ఎందుకంటే తనకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి నీ సంతానము నిశ్చయముగా విస్తరింప చేయుదును అని ఒక కుమారుడు కూడా లేనటువంటి సమయంలో దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం తను విశ్వసించాడు. సారా అయితే నవ్వుకుంది, కానీ మరి వారికి ఉన్నటువంటి విశ్వాసం ఎంత గొప్పదంటే, దేవుడు నాకు జీవితము పెద్దదైపోయిన నా యొక్క వయస్సు మీరినా కూడా నా దేవుడు నాకు ఇవ్వగలడు అటువంటి విశ్వాసం. ఒకవేళ అటువంటి విశ్వాసంతో ఉన్నట్లయితే కనుక దేవుడు మన యొక్క జీవితంలో కూడా కార్యాలు జరిగిస్తాడు. ఈ విధంగా సారాంశం మనం చూస్తే కనుక మన యొక్క విశ్వాసాన్ని బట్టి సమస్తాన్ని సమస్త కార్యాలు కూడా జరుగుతాయి. మనకున్నటువంటి విశ్వాసం, ఆవగంత విశ్వాసం ఉన్నట్లయితే కనుక దేవుడు మన యొక్క జీవితంలో మనకి ఇచ్చినటువంటి వాగ్దాన్ని దయచేస్తుంటాడు. మన యొక్క ఇచ్చినటువంటి వాగ్దానాన్ని దేవుడు జరిగిస్తుంటాడు. అయితే అబ్రహాములో ఉన్నటువంటి విశ్వాసంలో టెన్ పర్సెంట్ ఉన్నా చాలా అంటారు భక్తులు. అబ్రహాంకు ఉన్నటువంటి విశ్వాసంలో పది శాతం ఉన్నా మనము ధన్యులమే. అటువంటి విశ్వాసంతో మనం దేవుణ్ణి అడిగినట్లయితే కనుక దేవుడు అద్భుత కార్యాన్ని, ఆశ్చర్యకార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. అయితే దేవుడి యొక్క మాటల్లో, ఈ యొక్క బైబిల్ గ్రంథంలో అనేక అనేకమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క వాగ్దానాలు అన్నీ కూడా మన కోసమే దేవుడు పొందుపరుస్తూ వచ్చాడు. అయితే సందర్భానుసారమైనటువంటి వాగ్దానాలు, ఆ యొక్క సందర్భం ఏ విధంగా ఉంది అంటే, అబ్రహాంకు ఒక కుమారుడు కూడా లేనప్పుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, ఈ సంతానాన్ని విస్తరింపజేస్తాను. అసలు సంతానమే లేకుండా ఎలా విస్తరింపజేస్తాడు? అది క్వశ్చన్గా ఉండొచ్చు. కానీ నా దేవుడు, మన దేవుడు ఈరోజు నీకు ఏమి లేని సమయంలో అద్భుత కార్యాలు, నీకు లేములో ఉన్నప్పుడు అద్భుత కార్యాలు, నువ్వు ఏమీ లేవు అని అనుకున్నావు, కానీ నీకు విశ్వాసం గొప్పగా ఉన్నప్పుడు దేవుడు నీ యొక్క జీవితంలో కార్యాలు జరిగిస్తాడు. ఈ యొక్క సారూప్యంగా మనం చూస్తే కనుక మనకి విశ్వాసం అనేది కనిపించదు. విశ్వాసం అనేది మన మన యొక్క జీవితంలో దేవుడి పట్ల ఉన్నటువంటి మరి మనకున్నటువంటి నమ్మిక, మన యొక్క నమ్మికని విడిచిపెట్టకుండా మరి మనం పొందుకోవాలని ఆశపడినట్లయితే కనుక దేవుడు విస్తారంగా మన యొక్క జీవితంలో దయచేస్తాడు. ఆ విధంగా మన యొక్క జీవితంలో తను బైబిల్ గ్రంథంలో ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా పొందుకోవచ్చు. అబ్రహాం ఏ విధంగా అయితే విశ్వసించి తన యొక్క ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పొందుకున్నాడో ఆ విధంగా మీ పట్ల నా పట్ల ఈరోజు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, నీ యొక్క సంతానాన్ని విస్ నిశ్చయంగా ఆశ్రయింపజేస్తాను, విస్తరింపజేస్తానని ఇచ్చాడు. అలాగా మన యొక్క జీవితంలో ఉన్నటువంటి కొద్ది పాటి ఏదేమైనప్పటికీ, మనకున్నటువంటి మరి ఆస్తి కొంచెమైనప్పటికీ, మనకున్నటువంటి జ్ఞానం కొంచెదైనప్పటికీ, మనకున్నటువంటి మరి రోజు చేసినటువంటి వ్యాపారం కొంచెం ఉన్నప్పటికీ కూడా నీకు విశ్వాసం ఉన్నట్లయితే కనుక దేవుడు అద్భుతంగా ఆశ్చర్యకరంగా విస్తరింప చేయను గాక. ఆమేన్. ఈ యొక్క ఈ యొక్క వాగ్దానాన్ని మీరు విన్నట్లయితే కనుక ఈ యొక్క వాగ్దానాన్ని మన యొక్క మనసులో పెట్టుకొని ప్రార్థన చేద్దాం. యేసయ్య వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి వందనాలు. అబ్రహాము ప్రభా ఏ విధంగా అయితే విశ్వాసం తండ్రిగా అయిపోయాడో, తనకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నేను పొందుకుంటున్నానని విశ్వసించాడు. మరి సంతానాన్ని విస్తరింపజేస్తాను, ఆశీర్వదిస్తాను అని సంతానం లేనప్పుడు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని పొందుకొని మరి విశ్వసించి తద్వారా తన యొక్క జీవితంలో పొందుకున్నాడు. ఆ విధంగా మా యొక్క జీవితంలో ఉన్నటువంటి కొంచెంలో ఉన్నటువంటి కలిమిలో ఉన్నటువంటి లేమిలో ఉంటుండగా ప్రభా మీ యొక్క ఆశీర్వాదాలు మాకు దయచేస్తానన్నారు, మీ యొక్క అద్భుత కార్యాలు మా యొక్క జీవితంలో జరిగిస్తానన్నారు. అటువంటి విశ్వాసంతో ఈరోజు మేము ప్రార్థించినటువంటి ప్రార్థనలన్నీ కూడా అద్భుతమైన రీతిలో జరిగించిపోతున్నారని విశ్వసిస్తూ యేసు క్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ చూడండి. God bless you all. Thank you so much for joining.
ఇక్కడ చిన్న.